Hi friends, welcome back to channel Kadapa Reddamma. Twenty twenty ఫోర్లో సినిమాటికా ఎక్స్పో అయితే మనకు హైదరాబాద్లో కండక్ట్ చేయడం జరిగిందండి, నోవోటల్లో. సో ఇందులో మనకు విఎఫ్ఎక్స్ గురించి అండ్ మూవీస్లో బ్యాక్గ్రౌండ్లో ఎలా వాళ్ళు ఎడిట్ చేస్తారు, అంటే ఎడిట్ కాదు కానీ ఎలా వాళ్ళు ఒక వీడియోని తీయాలన్నా ఎలాంటి ఎక్విప్మెంట్ యూస్ చేస్తారు, అండ్ ఒక యాడ్ని సినిమాటిక్ వేలో ఎలా వాళ్ళు తీస్తారు, అండ్ కొన్ని త్రీ డీ టైప్ ఎలా వాళ్ళు తీస్తారు అనే దాని గురించి మొత్తం సినిమాటిక్ ఎక్స్పోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను దాని గురించి ఫుల్ వీడియో అయితే తీశాను, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో ఈ ఎక్స్ ఈ ఎక్స్పో వచ్చేసి మనకు హైటెక్ సిటీ నోవోటల్లో జరిగిందనమాట. సో ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి నవంబర్ ఆ టైంలో. సో మీరు కూడా నెక్స్ట్ ఇయర్ వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా నవంబర్ ఆ టైంలో సెర్చ్ చేస్తూ ఉండండి. సో నార్మల్ పాసెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి, వెబ్సైట్లో మీరు రిజిస్టర్ చేసుకొని వెళ్ళొచ్చు. యాక్చువల్లీ మా హస్బెండ్ సేమ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు కాబట్టి మాకైతే టికెట్స్ అయితే వాళ్ళే కంపెనీ తరపున ఇచ్చేసారనమాట. సో నార్మల్ బయట పీపుల్ కూడా అలౌ చేస్తారండి. మేమైతే ఈ సినిమాటికా ఎక్స్పోలో చంద్రగిరి సుబ్బు ఉన్నారు కదండి యూట్యూబర్, తనని కూడా మేమైతే మీట్ చేయడం జరిగింది. కానీ నేను ఫొటోస్ వీడియోస్ అయితే నేను అడగలేదు, చూసాము, వాళ్ళు కూడా ఎక్స్ప్లోర్ చేశారు. ఇలాంటి ఎక్స్పోస్కి మనం రావడం వల్ల మనకు నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుందండి. ఎలా ఒక వీడియో బ్యాక్గ్రౌండ్ అంటే ఒక సినిమా రావాలి అంటే దాని బ్యాక్గ్రౌండ్ ఎంత వర్క్ జరుగుతుంది అనేది మీకు తెలుస్తుంది అనమాట. Not only cinema అంటే మూవీస్ గురించి అనే కాదండి, ఒక యాడ్ షూట్ చేయాలన్నా ఒక ప్రమోషన్ చేయాలన్నా సో వాళ్ళు ఎలా కెమెరాస్ అనేది వాళ్ళు యూస్ చేస్తారనేది మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే ఇక్కడ మనకు వీడియో గేమింగ్ ఆప్షన్ కూడా ఉందండి. అవి కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయి. పిల్లలకి చూపిద్దామనే ఉద్దేశంతోనే మేము మెయిన్గా అటెండ్ అయ్యామన్నమాట. సో గేమ్స్ ఉన్నాయి అండ్ ఇంకా వాటి పేర్లు కూడా నాకు కొన్ని తెలియట్లేదండి, అంత అప్ అప్డేట్లో ఉన్నారనమాట. సో మనం ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఈ యూట్యూబ్లో కానీ అండ్ ఏది దేని గురించైనా తెలుసుకోవాలి అని అయితే అనిపించింది. అంటే నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాలి, మనం ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, మనకేం తెలియదు అని అయితే అనిపించింది. సో కొద్దిసేపు పిల్లల్ని ఎంగేజ్ చేద్దాం కదా అనేసి ఫస్ట్ అయితే కెమెరా బూత్ దగ్గరికి అయితే వెళ్ళాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలకి ఇది పుష్ అంటే ఎక్కడైతే లైట్ వస్తుందో అక్కడ పుష్ చేయాలి, పుష్ బటన్ గేమ్ లాగా. సో ఇది ఈ గేమ్ కూడా ఆడిచ్చాము పిల్లలకి. హైట్ అందనేటి మేము మా హస్బెండ్ నేను ఆడాము, కింద పిల్లలు అయితే ఆడారనమాట. అలాగే విఆర్ విఆర్ ఉన్నాయన్నమాట. విఆర్ గేమ్స్ అని చెప్పి మనకు మాల్స్లో పెడతారు కదండి, అవి ఉన్నాయి. అండ్ ఈ ఎక్స్పోకి చాలామంది అటెండ్ అయ్యారండి. లైక్ ఫారినర్స్ కూడా చా కొంతమంది అటెండ్ అయితే అయ్యారనమాట. అండ్ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వచ్చి వాళ్ళు ఇంటర్వ్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ మేము మూవ్ అయ్యాము త్రీ డీ ప్రింట్ చేసే మిషన్ దగ్గరికి. ఇక్కడ సినిమాస్లో యూస్ చేసే ఏవైతే వెపన్స్ ఉంటాయో వాటిని లైట్ వెయిట్లో వీళ్ళు చాలా బాగా డిజైన్ చేశారనమాట. చూసేదానికి చాలా రియలిస్టిక్గానే ఉన్నాయి. వాటితో పాటు ఇంకొన్ని యానిమల్స్ టైప్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట పిల్లలకి చూపిస్తూ. అండ్ అలాగే అక్కడ మిషన్ కూడా వర్క్ చేస్తూ ఉందండి. ఒక ఏదో సమ్ ఆర్ట్ అయితే వేస్తూ ఉందన్నమాట. చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇవంతా కూడా లైట్ వెయిట్, అస్సలు వెయిట్ లేదండి, చాలా బాగా హ్యాండిల్ చేయగలరు. సో అందుకే అందుకే అనుకుంటాము మూవీస్లో చాలా బాగా ఈజీగా వాళ్ళు హ్యాండీగా తిప్పుతారు కదా, అదేంటబ్బా అంత వెయిట్ ఉండేటి ఎలా ఎత్తుతారు అనుకుంటాం. కానీ ఇలా త్రీ డీ ఇమేజెస్ టైప్ వాళ్ళు ప్రింట్ చేసి వాడతారనమాట. అలాగే మాస్క్స్ కానీ చూసేదానికి ఎంత వెయిట్ ఉన్నాయో అనిపిస్తాయి, అస్సలు వెయిట్ లేదండి. అండ్ ఇలా యానిమల్స్ ఇంకా చాలా బాగున్నాయండి. ఎక్స్పో అయితే చాలా బాగుంది, ఒకసారి అయితే విజిట్ చేయాలి. Not only cinematica expo అండి, నవంబర్లో చాలా షోస్ అయితే ఉన్నాయి నవో నోవోటల్ సరౌండింగ్స్లో. అండ్ వీళ్ళు ఫుడ్ కూడా వాళ్ళే అరేంజ్ చేశారనమాట. ఏవైతే మనం మనం టికెట్ అయితే బుక్ చేసుకుంటాం కదా, అంటే ఫ్రీగానే, సో వాళ్ళే మనకు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. స్టూడెంట్స్ కూడా చాలామంది ఈ ఎక్స్పోకి అయితే అటెండ్ అయ్యారనమాట. అండ్ కామిక్ షోస్ ఇవి కూడా నవంబర్ టైంలోనే జరుగుతున్నాయి. సో చాలా షోస్ అయితే ఉన్నాయన్నమాట నోవోటల్ నోవోటల్ సరౌండింగ్స్లో అలాగా. అండ్ ఇది వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో. ఈ సెక్షన్ దగ్గరే నా ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మేము స్పెండ్ చేసామన్నమాట. అండ్ స్టార్టింగ్లోనే ఇలా సినిమాటికా ఎక్స్పో గురించి ఒక కొన్ని కెమెరాస్ అంటే ఒక్కొక్క యాంగిల్లో ఎలా హైట్ నుంచి వాళ్ళు వీడియోస్ తీస్తారు, ఎలా లో యాంగిల్ నుంచి తీస్తారు, సో మొత్తం కూడా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు మనల్ని కూడా వీడియో తీస్తూ చూపిస్తున్నారండి. చాలామంది యూట్యూబర్స్ కూడా వచ్చారు, చాలా వీడియోస్ అయితే తీశారు. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను అక్కడక్కడ చూశాను. సో నేను పెట్టడానికి చాలా లేట్ అయింది. సో ఈ త్రీ డీ దగ్గరే మేము almost five to ten minutes ఉన్నాము. పిల్లలు చాలా వరకు ఇంట్రెస్ట్ చూపించారు, అందుకే ఫొటోస్ కూడా తీసుకున్నామండి. చాలా బాగున్నాయి. కానీ ఈ ఆర్ట్ చేయడానికి చాలా అంటే చాలా టైం టేకింగ్, కానీ రియలిస్టిక్గా చాలా బాగున్నాయి. చాలా వెయిట్ వెయిట్లెస్గా కూడా ఉన్నాయి అన్నమాట. చూసేదానికైతే హెవీగా ఉన్నాయి అనే విధంగా ఉంది, కానీ అంటే మినియేచర్స్ అన్నమాట, రెప్లికా టైప్. అండ్ రామ్ మందిర్ ఇంకా చాలా రెప్లికాస్ అయితే పెట్టారనమాట. చాలా బాగున్నాయి క్యూట్ క్యూట్గా. సో ఇలా చూస్తూ చూస్తూ వెళ్తుంటే యాడ్ షూటింగ్ చేసే అంటే ad shooting background green screen use చేసి వాళ్ళు ఎలా బ్యాక్గ్రౌండ్ అనేది చేస్తారు, వాటి గురించి కూడా మనకు వీడియో అంటే ఎలా తీస్తారు అనే దాని గురించి కూడా ఉన్నాయి. అలాగే షూటింగ్ కూడా జరుగుతూ ఉందన్నమాట. ఒక వ్యాన్లో వెళ్తూ ఉంటే ఎలా తీస్తారు అలా అన్నీ కూడా చూపించారనమాట క్లియర్గా. ఇది త్రీ డీ ప్రింట్ మిషన్ అనమాట. చాలా టైం టేకింగ్ అండి, చాలా స్లోగా చేస్తుంది అనమాట. కానీ వర్క్ అయితే చాలా బాగుంటుంది, రియలిస్టిక్గా ఉంటుంది. ప్రతి కౌంటర్ దగ్గర కూడా ఒక వ్యక్తి ఉండి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ సినిమాటికా ఎక్స్పో అనేది చాలా పెద్ద పెద్ద కంపెనీస్తో కొలాబరేట్ అయిందండి. లైక్ సోనీ కానీ ఇంకా చాలా కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఒక మోడల్ యాడ్ షూట్ని ఎలా వాళ్ళు చేస్తారు అంటే అంటే వాళ్ళ మేకప్ రియలిస్టిక్గా ఎలా ఉంటుంది అండ్ కెమెరాస్ని యూస్ చేసుకొని చేస్తే వాళ్ళ మేకప్ కానీ వాళ్ళు ఎలా ఉంటుందనేది మొత్తం కూడా క్లియర్గా చూపించారు విత్ లైవ్ డెమోస్తో. అండ్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో అవతార్ మూవీ చాలా వరకే చూసే ఉంటారు. సో అవతార్ మూవీస్లో ఒక మనిషిని పెట్టి వాళ్ళు ఎలాగా ఒక యానిమల్ కానీ ఒక సమ్ ఒక ఏమంటారు ఎలా వాళ్ళు వీడియోస్ తీస్తారు గ్రీన్ స్క్రీన్ యూస్ చేసి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవన్నీ కూడా మనకు యూట్యూబ్కి యూజ్ అవుతాయి. అలాగే పిల్లలు కూడా నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. ఇవంతా కూడా cinemas are not almost real, not real అనేసి అనేసి అనుకున్నాము. కానీ సినిమాస్ ప్రభావం చాలా వరకు ఉంటుంది కదా పిల్లల్లో. లాస్ట్ లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదా పుష్ప ఎఫెక్ట్, సో అలా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా రియల్ కాదు నాన్న, ఇవంతా కూడా మన దిస్ అంటే ఇదొక కళల అద్భుత ప్రపంచం లాగా ఇది ఒక డిఫరెంట్ వరల్డ్, అంత రియల్గా ఉండదని అయితే చెప్పడానికి ట్రై చేశాము. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా ఫారినర్స్ కూడా వచ్చారండి. And these are V R games. And ఇక్కడ నా విఆర్ గేమ్సే కాకుండా కంప్యూటర్ గేమింగ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేమింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మాకైతే రాలేదు కానీ వాళ్ళే ఏవో కీస్ కీస్ నేర్చుకొని పక్కన వాళ్ళని అడిగేసి వాళ్ళే గేమ్ అయితే ఆడాడు మా పెద్దోడైతే. సో మాకైతే అర్థం కాలేదు. మనమంతా నైంటీస్ కిడ్స్ కదండి, మనకు ఇవంతా కూడా లేవు. ఓన్లీ టీవీలో వీడియో గేమ్ని యూజ్ చేసుకుని అలా ఆడేవాళ్ళం. కానీ ఇలా కంప్యూటర్స్లో గేమ్స్ ఆడడం అలా మనకైతే ఐడియా లేదు. నైంటీస్ కిడ్స్కి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు కూడా. సో ఎంతమంది అగ్రీ చేస్తారనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ జనరేషన్ పిల్లలు చెప్పాల్సిన అవసరం లేదండి. మా పిల్లలకు నాకు తెలిసినంత వరకు నేనైతే ఎప్పుడు మొబైల్స్ కానీ టీవీస్ కానీ అస్సలు ఎంకరేజ్ చేయను. కానీ అక్కడ వెళ్ళిన ఒక ఫైవ్ టెన్ మినిట్స్కే అంటే పక్కన పెద్ద పిల్ల పెద్దవాళ్ళు అండి, చాలా పెద్దవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు గేమ్ ఆడి చూసి వెంటనే గ్రాస్ప్ చేసుకొని ఈ తిన ఆడడము నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది అనమాట. అందుకే మనము పిల్లల్ని ఎంకరేజ్ చేయాలంటాం కానీ ఎంతవరకు తెలియకుండా ఉండేదే మేలు. ఎంత ఎంకరేజ్ చేస్తే అంత ఎంత నేర్చుకుంటారో అంత స్పాయిల్ అయ్యేదానికి కూడా ఛాన్సెస్ అనేవి చాలా వరకు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి డిఫరెంట్ చెప్పాను కదండి, చాలా కమ్యూనిటీస్ అయితే అక్కడ షోస్ అయితే జరుగుతూ ఉన్నాయి. మే మేము తీసుకునేది అయితే సినిమాటికా ఎక్స్పో అండి. చూస్తున్నారు కదా, ఒక పెద్ద స్టేజ్ పెట్టి ఆ స్టేజ్ పైన opponents A team and B team two opponents లాగా క్రియేట్ చేసుకొని వాళ్ళే ఒక వార్ లాగా ఒక బీ వీడియో గేమ్ అయితే ఆడుతున్నారనమాట. సో దాని గురించి కూడా బ్యాక్గ్రౌండ్ రన్నింగ్ కామెంటరీ వస్తూనే ఉంటుంది, వీళ్ళు చేస్తూనే ఉంటారు. అండ్ చాలా బాగుందన్నమాట, గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. సో వన్స్ అడిక్ట్ అయ్యామంటే అంటే అంత పిచ్చిలోకి వెళ్ళిపోతాం అన్నమాట, లైక్ పబ్జి అలాగా. చాలా బాగున్నాయండి రియలిస్టిక్గా, మొత్తం కూడా త్రీ డీ ఎఫెక్ట్స్తో చాలా బాగా అయితే చూపించారు. గేమ్స్ గురించి కానీ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మా పెద్దోడు నాకు చెప్తున్నాడు. సో ఈ గేమ్స్లో కూడా చాలా గేమ్స్ ఉన్నాయండి. గన్ షూటింగ్ అండ్ పడవలో సంథింగ్ ఫైటింగ్, ఇంకా చాలా చాలా ఉన్నాయి, మనకైతే తెలియదులేండి. సో ఓవరాల్గా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి, అమేజింగ్గా ఉంది. మార్నింగ్ నైన్కి వెళ్తే ఈవినింగ్ ఫోర్కి అయితే రిటర్న్ అయితే అయ్యామన్నమాట. అప్పటికి కూడా వస్తూ ఉన్నారు. సో ఎక్స్పోని చూడ్డానికి చాలా బాగుంది. నెక్స్ట్ టైం వెళ్ళడానికి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.